ఓయూలో ఇన్నేళ్ళగా ఇట్లా నిర్ణయాలు ఎప్పుడైనా తీసుకున్నదా వీసీ వచ్చిన వాళ్ళు?
ఎవరు తీసుకోలేదు. కాకపోతే
ఎందుకు ఇంత కఠినంగా ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది మరి ఇప్పుడు?
మరి వాళ్ళు చేస్తున్నటువంటి విధానాలు ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయి అనేటువంటి ప్రజలు కూడా తొమ్మిది ఆరు నెలల్లో ఇంత వ్యతిరేకతను అనేటటువంటి వెళ్ళగక్కిరు. ఈ వెళ్ళగక్కుడుకు అన్నిటిని కన్సాలిడేట్ చేసి ఒక్కడ పోగేసి ప్రభుత్వాన్ని ఒక కన్స్ట్రక్టివ్ వేలో ఒక ఒక దిశ, ప్రభుత్వం ఒక దిశగా వెళ్ళేటటువంటిది ప్రకటించేటటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు. ఈ యూనివర్సిటీ వాళ్ళ ప్రజాస్వామ్యాన్ని పట్టుకొమ్మలు కాబట్టి ఆ ప్రజా వ్యతిరేకతను ఒక ప్రభుత్వానికి ఓటు పడకుండా స్థానిక సంస్థల్లోనైనా భవిష్యత్తులో వచ్చేటటువంటి ఎన్నికల్లోనైనా వీళ్ళు కీలకంగా పనిచేస్తారు, చదువుకున్నటువంటి వాళ్ళు. కాబట్టి యూనివర్సిటీలో ఎప్పుడు అకాడమిక్ గా జరుగుతుంది, రిగరస్ గా ఒక డిబేట్ జరుగుతుంది. కాబట్టి దీన్ని తుంచేయాలని ఖచ్చితంగా ఆ ఉద్దేశంతో ఇక్కడ వీళ్ళు పెట్టినటువంటి జీవో. ఈ జీవో అనేది
మరి దీన్ని దీని వెనక ఏమైనా ప్రధానమైన పాత్ర ఉంది, ఏమైనా రీజన్ ఉంది, ఇంకోటి ఏమన్నా
రీజన్లు ఏం లేవు వాళ్ళకు. ఏంటంటే ప్రశ్నించొద్దు, ప్రశ్న అనేది ఉండొద్దు.
ప్రశ్నించద్దు.
మాకు ఎట్లాగా ఊళ్ళల్లో అనేటటువంటిది ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో వీటిని జర్నలిజాన్ని కూడా తొక్కేసినాం. ఇక ఈడొక్కటి తొక్కేస్తే మొత్తం మాకు అడిగేటోడు ఎవడు ఉంటాడు, అడిగేదాన్ని కడిగేద్దాం అంతే.
ఎట్లుండబోతుంది కార్యాచరణ, ఎలా ఉండబోతుంది, వీసీకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది మేమే అడుగుతున్నాం, డైరెక్ట్ అడుగుతున్నాం. ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు వద్దు, ఎవరు వద్దు, కంచెల ప్రభుత్వం పోవాలి, congress రావాలన్నారు. అక్కడ నువ్వు కంచెలు తీసేసిన ప్రగతి భవన్ దగ్గర, మేముండే దగ్గర మా ఇంటి దగ్గర ఎందుకు కంచెలు వేస్తున్నావు? నీ ఇంటికి వస్తున్నావా? మా గొంతు గొంతులు ఎందుకు నొక్కుతున్నావు? ఇప్పుడు మేము అనేటటువంటి వాళ్ళు నిరుద్యోగులం, సమాజంలో సకలానికి మేము ధర్నాలు చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఒక అమ్మాయి మీద మానభంగం జరిగింది అనుకుందాం, హైదరాబాద్ లో ఏరో ఒక్కడ జరిగింది, ఒక దళితుల పైన హత్యలు జరిగినాయి. అవన్నీ యూనివర్సిటీగా మేము ప్రశ్నించాలా, ప్రశ్నించొద్దా? ఒక ఎస్సీ బిడ్డ వాళ్ళ కుటుంబాన్ని జరిగినప్పుడు ప్రశ్నించాలి. ఒక మత్స్యకారులు పోయి సచ్చిర్రు, ప్రభుత్వం నుండి సరిగ్గా కంపెన్సేషన్ రావట్లేదు, ప్రభుత్వ స్పందన సరిగ్గా లేదు, అప్పుడు కూడా వాళ్ళు స్పందించాలా లేదా? అంటే సమాజంలో జరిగేటటువంటి విషయాలకు ఖచ్చితంగా స్పందించాల్సి యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ స్పందన లేకుండా చేస్తే ఎట్లుంటదంటే మనిషి యొక్క గుండెకాయను లివర్ను అన్ని తీసి పక్కన వేసేసి ఈ మనిషి బతికే ఉండని చేసినట్టే ఉందన్నమాట.
అంటే ఏం చెప్తారు, ఏం జరుగుతుంది అంటారు ప్రస్తుతం ఓయూలో?
తెలంగాణ గుండెకాయలంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఇదే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన తెలంగాణ గుండెకాయ ఉస్మానియా యూనివర్సిటీలో దీక్షలు, ధర్నాలు అని లాంటివి ఎత్తివేసి సర్క్యులర్ చేసిన వీసీ గారిని మీకు ఒకటే చెప్తున్నాం, మీ వీసీ పదవుల కోసం కానీ, ప్రొఫెసర్ల కోసం కానీ, విద్యార్థులు జరుగుతున్న అన్యాయాల కోసం కానీ, తెలంగాణలో యావత్ తెలంగాణలో జరుగుతున్న అన్యాయాల కోసం కానీ, తెలంగాణ గుండెకాయ osmania university ఎన్నో పోరాటాలకు గుండెకాయ లాంటి ఈ యూనివర్సిటీ నుంచి ఎన్నో పోరాటాలు జరిగినాయి. ఇలాంటి యూనివర్సిటీలో మీరు నిరసనలు, ధర్నాలు ఎత్తివేస్తే మేము తక్షణమే దీనిపై పెద్ద చర్యలు తీసుకుంటాం. మీరు ఇలాంటివి తీసుకోకుంటే మేము మీపై పెద్ద చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ thank you.
ఎట్లా చూస్తారు ప్రస్తుతం ఓయూలో ఈ సర్క్యులర్ జారీ అయింది, పెద్ద ఎత్తున ఉద్యమం మళ్ళీ మొదలవుతుంది, ఆ నిరసన తెలుపుతుంది కదా, ఏం చెప్పదలుచుకున్నారు వీసీకి?
ఏదైతే మరి osmania university వీసీ గత రెండు రోజుల క్రితం ఇచ్చిన సర్క్యులర్ను వెంటనే వాపసు తీసుకోవాలని ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలోని అన్ని విద్యార్థి సంఘాలు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. తక్షణమే నువ్వు వెనుక తీసుకోవాలి. ఇవాళ osmania university మీరు చూస్తా ఉన్నారు, ఇది ఒక పోలీస్ క్యాంపుగా తయారై తయారైంది. మేము ఒకటే అనుకుంటా ఉన్నాం, దీనికి దీని వెనక ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన అనుకుంటా ఇవాళ osmania university వీసీతోనే ఈ సర్క్యులర్ జారీ చేసిందని మేము భావిస్తా ఉన్నాం. తక్షణమే అవి దాన్ని వెనక తీసుకోవాలి. అనేక సామాజిక ఉద్యమాలకు అది మొదటి నుంచి ఇలా కేంద్ర బిందువు osmania university. ఇవాళ ఈ విద్యార్థి ఉద్యమాలు లేకపోతే ఇవాళ తెలంగాణలో ఇవాళ తెలంగాణ రాష్ట్రమే వచ్చేది కాదు. అనేక మంది పార్టీలకు అతీతంగా గొప్ప గొప్ప వ్యక్తులు, గద్దర్ లాంటి వాళ్ళు, జైపాల్ రెడ్డి లాంటి వాళ్ళు, అంటే పార్టీలకు అతీతంగా చదువుకొని ఇక్కడ ఉద్యమాలు చేసి నేపథ్యం ఉన్న ప్రాంతం. నువ్వు నీకు ఎలాంటి హక్కు లేదు, ఎందుకంటే ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇవాళ తప్పకుండా ఆ సర్క్యులర్ వెనుక తీసుకోవాలని చెప్పేసి ఇలా osmania university అన్ని విద్యార్థి సంఘాలు ముక్త కంఠంతో నిర్ణయిస్తా ఉన్నాం. తక్షణం వెనుక తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ నుంచి అసెంబ్లీకి వెళ్ళిండ్రు, రాష్ట్రంలో వివిధ జిల్లాలలో నాయకత్వం వహిస్తుండ్రు. వాళ్ళు ఎందుకు ఇప్పుడు సైలెంట్ ఉన్నారంటారు?
ఎస్, ఎందుకు అనంటే వాళ్ళకి చిత్తశుద్ధి లేకపోవడం అని చెప్పి చెప్తున్నాం. చిత్తశుద్ధి ఉండాలి, బాధ్యత ఉండాలి. సో ఇక్కడ నుంచి చదివి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ పిహెచ్డీ చేసి ఉద్యమం చేసి ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇక్కడ నుంచి అయ్యారు. ప్రశ్నించే గొంతుకను భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు కదా. పోరాటాల గడ్డ osmania university. తెలంగాణ వచ్చింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన ఉద్యోగాలు కావాలంటే తెలంగాణ కావాలన్నాం. ఇక్కడ ఉస్మానియాకు వేదిక అయింది, వందే మాతర ఉద్యమం ఇక్కడ జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మన ఉస్మానియా మనకు కావాలని మనం కొట్లాడాల్సి వస్తుందా?
ఎస్, ఇప్పుడు మరో ఉద్యమము లేవనెత్తుతుంది. అంటే ప్రశ్నించే గొంతుకను పోరాడే తత్వాన్ని ఉస్మానియా యూనివర్సిటీకి ఇక్కడ ఉన్నది. అంటే పోరాటాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీతోనే అనలేదు కదా, ప్రపంచ జ్ఞాన కేంద్రం ఇది. ఇక్కడ నుంచి ఒక అంటే విద్యార్థుల నోరు మూస్తే ఏమవుతుంది అంటే ప్రశ్నించే తత్వం ఆగిపోతే విచ్చలవిడిగా ఆ యథేచ్ఛగా నియంతృత్వంతో విద్యార్థి ఎస్ అంటే విద్యార్థులు అడుగుతున్నారు, మంచి విద్య కావాలంటున్నారు, మంచి విద్య కావాలంటున్నారు.
మేము చెప్పిందే జరుగుతుంది.
యూనివర్సిటీలో హాస్టల్లో సమస్యలు ఉన్నాయి అడగొద్దు అంటున్నారు, స్కాలర్షిప్స్ వస్తలేవు, ఫీజు రియంబర్స్మెంట్స్ వస్తలేవు, ఇవన్నీ కూడా అడిగితే మాకు ఇబ్బంది అవుతుంది కదా. అంటే ఎవరు వస్తున్నారు యూనివర్సిటీల కంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు వస్తున్నారు. అంటే విద్యను దూరం చేసేటువంటి కుట్రలో భాగంగా ఇది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా అంటే ఇది వీసీ గారు యూనివర్సిటీ యంత్రాంగం ఈ సర్క్యులర్ ఇచ్చిందా లేదా రేవంత్ రెడ్డి గారు ఇచ్చారా అని ఒక స్పష్టత రావాలి. అంటే ఈ స్పష్టత ఇవ్వాలి, కన్ఫ్యూజ్ చేయొద్దు జనాల్ని. అంటే దీని వెనక ఎవరున్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారా, ఎవరు ఈ సర్క్యులర్ వెనక రాష్ట్ర ప్రభుత్వం ఉందా, congress ప్రభుత్వం? ఒకవైపు ప్రజాపాలన అని చెప్పుకుంటూనే మరోవైపు నియంతృత్వ ధోరణితోటి సర్క్యులర్ జారీ చేయడం వెనక ఉన్న ఆంతర్యం ఏంటి అనేటువంటి ఒక స్పష్టత ఇవ్వాలి. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు స్పందించాలి దీని మీద. అట్లనే osmania university ఏదైతే యంత్రాంగం ఉన్నదో తక్షణమే ఈ సర్క్యులర్ ని వాపసు తీసుకోవాలి.
రైట్
లేని పక్షంలో మరో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఆ పోరాటంలో D B S A Dalit Bahujan student association ముందుంటదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్ నర్సింగ్ గారు ఎట్లా చూస్తారు? ఎందుకంటే పెద్ద ఎత్తున మరోసారి నిరసన తెలుపుతున్నారు ప్రభుత్వం ఈ సర్క్యులర్ జారీ చేయడం వల్ల. ఇది ప్రభుత్వానికి తెలిసే చేసిందా లేకుంటే ఇక్కడ వీసీ కావాలని చేసేలా?
ఇది ప్రభుత్వానికి తెలియకుండా చీమ కూడా చుట్టుకుమన్నది రాష్ట్ర ముఖ్యమంత్రికి. osmania university రోజు ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంటే ముఖ్యమంత్రి సోలియన్ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు అంటున్నారు. ఈ వీసీ గారు ఒక సర్క్యులేషన్ చేసిన ఆర్డర్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. osmania university ఎన్నో న్యాయబద్ధమైన పోరాటాలకు అడ్డా osmania university. తెలంగాణ ఉద్యమానికి కూడా స్ఫూర్తి ఈ osmania university. విద్యార్థి నాయకుడిగా ఉన్న ఒకప్పుడు ముఖ్యమంత్రి నిజాం కాలేజ్ స్టూడెంటే కదా, వారు ఉస్మానియా క్యాంపస్ స్టూడెంట్ చెప్పుకోవడం గొప్ప కాదు. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో చెప్తున్న విద్యార్థులపై సమస్యలపైన మాట్లాడుతుంటే ఈ యొక్క ప్రభుత్వానికి ఏదో జరుగుతుందని చెప్పేసి చేస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు, osmania university ఒక పట్టించుకున్న నాయకుడు లేడు అని చెప్పేసి మేము విద్యార్థుల పక్షాన
ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అటు విద్యాశాఖ మంత్రి, ఇటు హోంమంత్రి రెండు తన దగ్గరనే పెట్టుకున్నారు. రెండు సమస్యలు ఇక్కడనే తలెత్తున్నాయి. ఏం చెప్తారు?
ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి విద్యాశాఖ పైన కూడా అవగాహన లేని విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు osmania university ఇంత పెద్ద ఎత్తున అల్లరి జరుగుతుంటే కూడా దాన్ని ఇంతవరకు దీనిపైన ఎటువంటి ఒక కమిటీ నివేదిక కూడా తీసుకోలేకుండా పోయిన దద్దమ్మ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు మేము ఏం అడిగామండి, హాస్టల్లో జరుగుతున్న స్కాలర్షిప్ల పైన కానివ్వండి, మన రాష్ట్ర బడ్జెట్ సమావేశంలో ఇరవై పదిహేను ఇరవై శాతము విద్యార్థులకు విద్యాశాఖకు కేటాయించాలని చెప్పి అన్నందుకేనా ఈరోజు సర్క్యులేషన్ ఆర్డర్ చేయడం జరిగిందా అని అడుగుతున్నా. అంటే విద్యార్థులు ప్రశ్నించుతాయి రాష్ట్రాన్ని. తెలంగాణ రాష్ట్రం kcr తో కొట్లాడుకుంది, kcr ఎంబడి నడిచింది osmania university విద్యార్థి నాయకులు. అంటే kcr ఎంబడి ఈరోజు kcr ప్రతిపక్షంతో osmania university ఉందని చెప్పి నీ మనసులో ఉన్న మాట చెప్పలేకుండా ఈ సర్క్యులేషన్ ఆర్డర్ చేయడం జరిగిందా అని అడుగుతున్నాను నేను osmania university పక్క విద్యార్థి పక్షాన్ని. కావున నీకు ఈ సర్క్యులేషన్ ఆర్డర్ క్యాన్సిల్ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం. ఈ congress ప్రభుత్వాన్ని వీసీ గారిని కూడా నిరసనగా పెద్ద ఎత్తున చేస్తాం చెప్పి చెప్తే ఖబర్దార్ రేవంత్ రెడ్డి వీసీ గారు కూడా విజ్ఞప్తితో తెలియజేస్తున్నారు. లేకపోతే ఏ విధంగా చేయాలో రాజ్యాంగం తెలుసు, రాజ్యాంగం హక్కుల ప్రకారంగానే మేము అడగడం జరుగుతుంది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి.